హాయ్ అండి, నేను మీ విజయ పన్నాల. ఈరోజు మహిళా దినోత్సవ సందర్భంగా మన వ్యూవర్స్ అందరికీ ఉమెన్స్ డే శుభాకాంక్షలు. అయితే మన వ్యూవర్స్కే కాకుండా ఈ యూట్యూబ్లో ఛానల్స్ నిర్వహించే ప్రతి మహిళామూర్తికి కూడా నా హృదయపూర్వక మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నానండి నా ఛానల్ తరపున. Avi Evi Anni Meetho Vijaya. అయితే ఈ మహిళా దినం అనే దినోత్సవం మొదలైంది ఎప్పుడో తెలుసా మీకు? 1908వ సంవత్సరంలో న్యూయార్క్లో ఫస్ట్ అక్కడ ప్రారంభమైందండి. ఇది సంతోషంగా ప్రారంభం అవ్వలేదు. ఫారిన్ కంట్రీస్లో అప్పటికే స్త్రీలు ఉద్యోగం చేసేవారండి. అంటే వాళ్ళ ఉద్యోగాలు ఎలా ఉండేవి? ఫారిన్ కంట్రీ కదా అని అక్కడికి ఆడాళ్ళకి స్వేచ్ఛ ఉండేది కాదు. డైలీ వేజెస్ మీద అలాగా ఉద్యోగాలు చేసేవారు ఆడవాళ్ళు. అయితే వాళ్ళ పని సమయాలు ఎక్కువ, వాళ్ళకి ఇచ్చే వేతనం తక్కువ, సెలవులు తక్కువ అలా ఉండేవి. వాళ్ళు ఆ బాధలోంచి 1908వ సంవత్సరంలో ఉద్యమం తీసుకొచ్చారు. ఒక 15,000 మంది మహిళలు కలిసి తమకింకా హక్కులు కావాలి, ఓటు హక్కు కూడా వాళ్ళకు ఉండేది కాదుటప్పుడు, వీటన్నిటి గురించి తీసుకొచ్చారు. తీసుకొస్తే 1911వ సంవత్సరంలో వాళ్ళు ఆ విషయంలో విజయం సాధించారు. సాధించి 1911వ సంవత్సరంలో ఈ మహిళా దినోత్సవంగా ఒక పండగలా, ఉత్సవంలా జరుపుకోవడం ప్రారంభించారు. తిరిగి 2011లో శతాబ్ది, 100 సంవత్సరాల తర్వాత 2011లో తిరిగి శతాబ్ది వేడుకలు జరిగాయి. ఈ 100 సంవత్సరాల్లో ఎంతో మార్పు వచ్చిందండి. స్త్రీలు స్వాతంత్ర సమరంలో పాల్గొన్నారు, తర్వాత ఉద్యోగాలు సాధించుకున్నారు, రాజకీయంగా కూడా ఎదిగారు, రకరకాల పదవుల్ని వాళ్ళు అధిష్ఠించారు. ప్రతి స్త్రీ ప్రతి ఇంట్లోనూ చదువుకోని ఆడపిల్ల లేదు, ఉద్యోగం చేయని ఆడపిల్ల లేదు. రకరకాలుగా పారిశ్రామికవేత్తలుగా ఒక రంగం కాదు, వాళ్ళ ఎంచుకున్న ప్రతి రంగంలోనూ విజయం సాధించారు. అందుకు చాలా మనం మహిళలుగా ఎంతో గర్వపడాలి. తర్వాత వచ్చి స్త్రీ అంటే అసలు ఫస్ట్ ముందు మహిళ మాతృమూర్తిగా, ఒక భార్యగా, అలాగే పెద్దవాళ్ళకి తల్లిదండ్రులు అవనివ్వండి, అత్తమామలు అవనివ్వండి, వాళ్ళకి సేవ చేసే ఒక స్త్రీమూర్తిగా తన రంగంలో ముందు తను ఎంతో అభివృద్ధిని సాధించాలి. ఇంట గెలిచి రచ్చగెలచడం అంటారు. అలాగా మనం ఇంత చదువుకున్నాం కదా, మనం ఇలా ఉంటాము, మన రంగాల్లో మనం ఎంతో అభివృద్ధి సాధించాము, ఒక కంపెనీ పెట్టచ్చు, ఏదైనా వాళ్ళు ఏదైనా చేయొచ్చు, వాళ్ళ కింద ఒక నలుగురు పని చేయొచ్చు, వాళ్ళు గౌరవించవచ్చు. కానీ ఇంట్లో నీ పాత్ర నీదే. అందుకని ఆ అహంభావాన్ని ఎప్పుడూ వంట పట్టించుకోకూడదండి. ఎప్పుడూ మహిళలు ప్రేమాస్పదంగానే ఉండాలి. ఎందుకంటే అది వాళ్ళ జన్మ లక్షణం. ప్రేమగా ఉండడం, ఆర్ద్రతగా ఉండడం అది. కాకపోతే కొంతమంది పురుషులు దీన్ని ఆసరాగా చేసుకుని వాళ్ళని అణగదొక్కేద్దామని చూస్తారు. అలాంటప్పుడు కాళికావతారం ఎత్తవలసిందే, కాదని అన్నం. కానీ ఉద్యోగాన్ని లేదా వాళ్ళ ఎదుగుదలని లేదా నలుగురు చుట్టూ చేరి వీళ్ళని పొగడడం, మీ అంతటి వారు లేరు, మీ కెరీర్లో మీరు ఎంతో గొప్ప అని భజన చేసి వాళ్ళని చూసుకుని అహంభావం ఎప్పుడూ తలకెక్కించుకోకూడదు. అహంభావం స్త్రీలకైనా పురుషులకైనా ఎప్పుడూ మంచిది కాదండి. ఎప్పుడప్పుడు అది తిరిగి అణగదొక్కడానికే పనికొస్తుంది. లేదా ఒక మంచి పేరు అంటూ ఉండదు. పైకి పొగిడినా మాట్లాడినా చాటునైనా అలా చెప్పుకుంటారు. అందుకని స్త్రీలు ఎప్పుడూ అహంభావులుగా మిగిలిపోవడం నాకు ఇష్టం ఉండదు. ఎప్పుడూ స్త్రీలు ప్రేమాస్పదులుగానే ఉండాలి. ఇన్ఫోసిస్ సుధామూర్తి గారిని చూడండి, ఆవిడ కళ్ళల్లో చూస్తేనే ఆవిడ ఎంత ప్రేమ ఉట్టిపడుతూ ఉంటుందో, ఆవిడ స్థితి ఎంతటిది. అలాగే ఎంతోమంది ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు లేడీసు ఎంతో ఇదిగా ఉంటారు. అందుకే అన్నీ ఉన్న ఆకు అణిగిమణిగి ఉంటుంది అంటారు. ఎంత విజ్ఞత వాళ్ళు సాధిస్తారో, ఎంత చదువు వాళ్ళు చదువుతారో, చాలామంది అంత ఒదిగి ఉంటారండి. అలా ఉండాలి తప్పకుండా. అలాగే మనం చేసే ప్రతి పని, హోమ్ మేకర్స్ అయినా సరే, మనం ఏదో సాధించేలేదు బయటికి వెళ్ళి అని అనుకోక్కర్లేదు. మనం హోమ్ మేకర్స్ పాత్ర కూడా చాలా గొప్పది. మనం మన ఇంట్లోంచి మన భర్త ఎదుగుదలకి, మన పిల్లల ఎదుగుదలకి, మన దగ్గర ఉన్న పెద్దవాళ్ళని చూడడానికి, ఆ విషయాలన్నింటిలోనూ మనం ఎంతో విజయం సాధించిన వాళ్ళు ఉన్నారు, సాధించాలి కూడా తప్పకుండా. అది ఎంతో ముఖ్యమైన పాత్ర. అలాగే బయటకు వెళ్ళే స్త్రీలకి ఇంట్లో ఒత్తిడి, బయట ఒత్తిడి కూడా ఉంటాయి. రెండు ఒత్తిళ్ళు వాళ్ళు భరిస్తారు. ఇంట్లో వాళ్ళు కూడా వాళ్ళకి సహకరించాలి. అది ఈరోజు మహిళా దినోత్సవ ప్రాముఖ్యత, దాని పుట్టు పూర్వోత్తరాలు మీతో చెప్తున్నాను. ఏ ఏ రంగాల్లో అయితే మీరు ఎంచుకున్నారో ఆ రంగాల్లో తప్పకుండా మీరు అభివృద్ధి సాధించాలి, సరేనా? అలాగే ఆడపిల్లల్ని పెంచేటప్పుడు కూడా వాళ్ళకి ప్రేమను నేర్పండి, ధైర్యాన్ని నేర్పండి. ఇప్పుడు కాలమాన పరిస్థితులు చాలా మారిపోయాయి ఇదివరకు కన్నా. ఇదివరకు చాలా స్వేచ్ఛ ఉంటూ అందులో మంచిగా ఉండేది చుట్టూ వాతావరణం. ఇప్పటి స్వేచ్ఛని కొన్ని పక్కదారులు పట్టించి వాళ్ళని అందరూ పక్కదారులు పట్టించేసి అంతా స్త్రీ పురుష భేదం లేకుండా అంతా ఒక రకమైన పరిస్థితి చాలా గందరగోళంగా, భయానకంగా తయారైంది. ఈ పరిస్థితిలో ఇంకా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని విషయాల్లో పురుషుల కన్నా స్త్రీలకే బుర్ర పదునుగా ఉంటుందండి చాలా విషయాల్లో. అందుకని మీ పిల్లలకు కానీ మీ భర్తకు కానీ మంచి గైడెన్స్ మీరే ఇవ్వాలి. మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళని మంచిగా మీరే చూసుకోవాలి. అలాగే మీ రంగాల్లో ఉద్యోగం స్త్రీ చేసే మహిళ అయితే తన ఉద్యోగం పట్ల డెడికేషన్, ఏ పనిలో అయినా ముందు డెడికేషన్ ఉండాలండి. ప్రేమ ప్లస్ డెడికేషన్, అంకిత భావం, ఈ రెండు ఉన్న రోజున మనం సాధించింది ఏమీ ఉండదు. మహిళల్ని మనం ఎప్పుడూ తక్కువ కాదు, ఎప్పుడూ మనం ఎక్కువే. ఎందుకంటే ఒక బిడ్డకి జన్మనిస్తాం, అందుకోసం ఎంతో కష్టపడతాం. తర్వాత మనం చేసే ప్రతి పని ఎంతో సిన్సియర్గా చేస్తాం మనం. అంటే కొంతమంది, చాలామంది పురుషులు కూడా అన్యాయం అయిపోయి పురుషులు బయటికి రాలేక, ఆడవాళ్ళు బయటికి రాలేక బాధలు ఎలా ఉంటున్నాయో అలా పురుషులకు కూడా ఉంటున్నాయండి. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతం పురుషుల గురించి చర్చించే టాపిక్ కాదు, మన మహిళల గురించే చెప్పేది. అందుకని మహిళలందరూ మంచిగా ఉండండి, ఉన్నతంగా ఉండండి, ఉన్నతమైన ఆలోచనలతో ఉండండి, ప్రేమాస్పదులుగా ఉండండి. మీ మీ రంగాల్లో మంచి గుర్తింపు, పేరు అన్నీ తెచ్చుకోవాలని ప్రతి మహిళామూర్తికి, చిన్నవాళ్ళకైతే నా బ్లెస్సింగ్స్ అండ్ బెస్ట్ విషెస్, మిగతా వాళ్ళందరికీ కూడా నా హోల్ హార్టెడ్గా నేను విషెస్ చెప్పుకుంటున్నాను. అలాగే అందరికీ ఈ యూట్యూబ్లో ఛానల్ నిర్వహించే ప్రతి స్త్రీమూర్తి కూడా వాళ్ళ వాళ్ళ ఇదిలో వాళ్ళు ఎంతో పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు కూడా ఈ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నా వ్యూవర్స్ అందరూ ఎంతో నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు. మీరందరికీ కూడా పేరు పేరున నేను thanks చెప్పుకుంటున్నాను. మీ అందరికీ కూడా నా బెస్ట్ విషెస్. మీరు కూడా ఒక ఉత్తమ మహిళగా ఉద్యోగం చేసే వాళ్ళైతే మీ రంగంలో, ఇంట్లో, అలా ప్రతి పనిలో ఒక పారిశ్రామికవేత్తగా, ఒక ఇంకా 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 పెద్ద పదవుల్లో ఉన్నవాళ్ళు అందరూ కూడా ఎంతో సంతోషంగా, ఆనందంగా ఉండాలని, కనీసం ఈ రోజైనా మంచిగా మనం కావాల్సినట్టు గడపాలని మన వాళ్ళందరితో నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి హ్యాపీ ఉమెన్స్ డే. ఓకే, మరి నా ఈ చెప్పిన అభిప్రాయాలు, ఉద్దేశాలు మీకు నచ్చినట్టయితే నైస్గా ఒక కామెంట్ ఇచ్చేయండి. ఉంటాను మరి, మీ Vijaya Pannala.